ఇల్లందు పట్టణంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వర్లు తెలిపారు. పట్టణంలోని జేకే కాలనీలో MLA కోరం కనకయ్య ఆధ్వర్యంలో గతంలో ఎన్నడూ జరగని రీతిలో ఆధ్యాత్మిక సాంస్కృతిక వేడుకలు నిర్వహిస్తామన్నారు. జాగారం ఉండే భక్తులను అలరింపజేసే విధంగా జబర్దస్త్ నటులతో హాస్య కార్యక్రమాలు, మిమిక్రీ కార్యక్రమాలు ఉంటాయన్నారు. తొలిసారిగా పట్టణంలో జరుగుతున్న వేడుకలను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు డేనియల్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మార్చి 8వ తారీఖున శివరాత్రి రోజున గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో శివరాత్రి ఉత్సవాలు కూడా జరుపుకోవటం చాలా సంతోషం. అదేవిధంగా అదే రోజు ప్రపంచ మహిళా దినోత్సవం కూడా ఉండటం, ఎందుకంటే మహిళలు ఎంతో ఇష్టానుసారంగా దైవభక్తులు చేసేటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దాదాపు జాగారం ఉంటారు. ఆ జాగారాన్ని పురస్కరించుకుని ఎక్కడెక్కడో గుళ్ళల్లో కాకుండా ఆ దైవత్వం ఉట్టిపడే విధంగా సింగరేణి స్కూల్ గ్రౌండ్ నందు MLA గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సోదరులు సామూర్తి గారు, డానియల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా సంతోషం. గతంలో దసరా ఉత్సవాలు అంటే ఒక ఇల్లందుకి ఒక చరిత్ర పెట్టిన పేరు. అదేవిధంగా వినాయక నిమజ్జనం రోజు కూడా పాలక మండలి ఆధ్వర్యంలో, అదేవిధంగా బతుకమ్మ కార్యక్రమాలు అన్ని పండుగలు కూడా చేస్తూ ఉన్నాం. మొదటిసారిగా శివుని యొక్క పండగ ఏదైతే ఉందో దాదాపు ప్రపంచం మొత్తం కూడా శివరాత్రి జరుపుకునేటువంటి సందర్భంలో ఆ పండగను పురస్కరించుకొని ఇల్లందరూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు మిమిక్రీ ఆర్టిస్టులు, అదేవిధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్తో పాటు దాన్ని ఏమంటాం జబర్దస్త్ ప్రోగ్రాం కూడా ఇల్లందు రావడం సంతోషదాయకంగా ఉంది. కాబట్టి ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మహిళా దినోత్సవం రోజు కాబట్టి మహిళలందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం.
చక్కగా నిర్వహించుకోవడం కోసం అన్ని ఏర్పాట్లు చేయబోతా ఉన్నాం. దాంట్లో భక్తులకు రాత్రి ఉండడానికి నీళ్లు కానీ, డ్రింక్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇలాంటి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. గతంలో వినాయక చవితి కానీ అదేవిధంగా దసరా సందర్భంగా ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగేది. ఈసారి కొత్తగా వినూత్నంగా ఈసారి ఇల్లందు పట్టణంలో ఈ శివరాత్రి సందర్భంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది ఇంతవరకు చేయనటువంటి ప్రోగ్రాం. ఇది మంచిగా ప్రజలందరూ కూడా మెచ్చే విధంగా, అందరూ సంతోషించే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ పెద్దలు, పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తూ జాగారం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి పెద్దలు కనకయ్య గారు ఈ యొక్క ప్రోగ్రాం ఎట్టి పరిస్థితి చేయాలని చెప్పేసి వారు సూచించడం జరిగింది. వారి సూచనల మేరకు మేమందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రోగ్రాంని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు ఆహ్వానం.
యూనియన్ నుంచి సింగరేణి గ్రౌండ్లో ప్రతి కార్యక్రమం జరిగి అది విజయవంతం అవుతుందంటే అందరి సమిష్టి కృషితోటి ఒక వినూతనమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా తీసుకోవటం, ఇది కూడా అందరి సహకారంతో విజయవంతమైంది. సింగరేణి కార్మికులు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్గా వారందరికీ బాయిల మీద తెలియజేయడం జరిగింది. వారు కూడా అన్ని రకాలుగా వచ్చేసి సాయంత్రం మొదలయ్యేటటువంటి 7 గంటల నుంచి కార్యక్రమం తెల్లవారి దాకా 6 గంటల దాకా కార్యక్రమం జరిగింది. దీనికి మన నాయకులు చెప్పినట్టుగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు, డ్యాన్స్ కార్యక్రమాలు, అన్ని రకాల ప్రజల్ని ఉత్తేజపరిచే విధంగా, ఆనందపడే విధంగా MLA గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది.